Hi, welcome back to my channel. ఈరోజు కథ మాంగళ్య బంధం ఇరవై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. అలా ఇద్దరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారు. నైట్కి అర్చన వాళ్ళు వచ్చి డోర్ లాక్ చేసి ఉండడంతో ఫోన్ చేస్తారు వసుకి. ఆ ఫోన్ శబ్దానికి మెలకువ వచ్చి పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వాళ్ళు వచ్చామని చెప్పగానే సరే అంటూ కాల్ లిఫ్ట్ చేసి లేవడానికి చూస్తుంది. తనని గట్టిగా చుట్టుకొని ప్రశాంతంగా పడుకున్న అర్జున్ని చూస్తే ముద్దొచ్చేసి చిన్నగా అంటే అంటకుండా తన పెదవులకి చిన్నగా ముద్దు పెట్టేసి మెల్లగా విడిపించుకుని తన చీర సరిచేసుకుని వెళ్ళి డోర్ తీస్తుంది. అర్చన లోపలికి వస్తూ వసుని హగ్ చేసుకుని, ఏంటే డిస్టర్బ్ చేశామా అంటుంది కన్ను కొడుతూ. ఒసేయ్, మగరాయిల్లో ఉండేదానివి, పెళ్ళి అనగానే బాగా కొంటిగా తయారయ్యావే నువ్వు అని కొడుతూ, ఇంతకీ ఈ మార్పు మా అన్నయ్యదేనా? అర్చు నమస్కారం పెడుతూ, మీ అన్న మామూలుడు కాదే, పెళ్లి తర్వాతే అన్నీ అనుకున్నా, నాతోనే పెళ్లికి ముందే అన్నీ అనిపించేలా చేశాడు అంటూ సిగ్గుపడుతోంది. మేడం, సిగ్గుకే సిగ్గు వేసేలా ఇంకెందుకు సిగ్గుపడతావు గానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అంటూ, ఏరా భోజనం చేశారా అన్నాడు చంటి. హా, భోజనం అంటే గుర్తొచ్చింది, అయ్యో తినలేదన్నయ్యా, ఇంతకీ మీరు తిన్నారా? ఓ బాగా తిన్నామక్క అంది స్వర్ణ. సరే అయితే మీరు ఫ్రెష్ అయ్యి రండి, టూ రూమ్స్లో నేను నేను వెళ్ళి ఆయన లేపుతాను అంటూ వెళ్ళిపోతుంది. వసు అర్జున్ గారు అర్జున్ గారు అంటూ మెల్లగా పిలుస్తూ అర్జున్ తలని నిమురుతూ ఉంటుంది. అప్పుడే తెల్లారిందా చిన్నమ్మ, ఇంకా నిద్రొస్తుంది, కాసేపు పడుకుంటా అన్నాడు. ముందు లేవండి, మీరు భోజనం చేయలేదు అంటుంది. ఆకలిగా లేదులే, నన్ను పడుకొని. కానీ నాకు చాలా ఆకలిగా ఉందిగా. ఆ మాటలకి బలవంతంగా కళ్ళు తెరుస్తూ ఒక్క ఫైవ్ మినిట్స్ అంటూ వసుని దగ్గరికి లాక్కోబోతాడు. అప్పుడే అరే బావా అంటూ చంటి రూమ్లోకి వస్తాడు. వెంటనే అర్జున్ వసుని వదిలేసి లేచి కూర్చుంటాడు. అరే తినకుండా నిద్రపోవడం ఏంటిరా, లేచి త్వరగా వెళ్ళు అంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. పదా చిన్నమ్మ అంటూ ఇద్దరు కదులుతారు. మెల్లగా కబుర్లు చెప్పుకుంటూ తినేసి ఇద్దరు కిచెన్లోకి వెళ్తారు. అర్జున్ గారు మీరు ఆ రూమ్లో పడుకోండి సరేనా అంటుంది వసు. అంతేనా, నువ్వు పక్కన లేకుండా నిద్ర పట్టదు చిన్నమ్మ, నా వల్ల కాదు అంటాడు ఏడుపు మొహం పెట్టి. అలా చూడకండి అర్జున్ గారు, నాకు కూడా ఇష్టమా చెప్పండి, కానీ మనం వాళ్ళకంటే పెద్దవాళ్ళం కాబట్టి మనమే వాళ్ళని కంట్రోల్ చేయాలి. నువ్వు వాళ్ళని కాదు నన్ను కంట్రోల్ చేస్తున్నావు అంటూ వసు భుజంపై వాలిపోతూ ఉంటాడు. ఏంటి అర్జున్ గారు, జస్ట్ త్రీ మంత్సే కదా ప్లీజ్ అంటుంది బ్రతిమలాడుతూ. తప్పుతుందా, సరేలే నా ముద్దు నాకు ఇచ్చేయి, సర్దుకుంటాను ఇవాళకి. ఇప్పుడా ఎవరైనా వస్తారు అర్జున్ గారు. Bad night, ghost dreams, bye అని కోపంగా చెప్తూ వెళ్తాడు. అప్పటికే అందరూ టీవీ ముందు కూర్చొని అర్జున్ని కూడా పిలుస్తారు. అర్జున్ కూడా వెళ్ళి వాళ్ళతో పాటే కూర్చుంటాడు. వాడి పని అంతా చేసుకుని రూమ్కి వెళ్తూ అర్జు స్వర్ణాలని తన రూమ్కి వచ్చి పడుకోమని చెప్తుంది. వాళ్ళు అలాగే అని తల ఊపుతూ అర్జున్ని చూసి నవ్వుతారు. అర్జున్ ఇంకా ఉడికిపోతూ చిన్నమ్మ నీ పని ఇప్పుడు కాదు అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. వసు రూమ్లోకి వెళ్ళిందే కానీ ఎంతకీ నిద్ర పట్టక, ఛ అనవసరంగా అర్జున్ గారిని వేరే ఉండమన్నాను, నాకే నిద్ర రావట్లేదు, బాగా అలవాటైపోయారు, ఇంకా ఆయనకి రోజు నిద్ర ఉండదేమో అని ఆలోచిస్తూ పక్కకి తిరిగి చూస్తుంది.
పక్కనే అర్జున్ తననే నవ్వుతూ చూస్తూ కనపడేసరికి తన కళ్ళు చిన్నవిగా చేస్తూ, అర్జున్ గారు మీరేనా, లేక నేను మిమ్మల్ని తలుచుకుంటూ ఉండడం వల్ల ఇలా కనిపిస్తున్నారా అంది. అర్జున్ నవ్వుతూ వసుని చూస్తూ ఉంటాడు. మీరు ఏమీ మాట్లాడడం లేదే అంటే ఇది ఖచ్చితంగా నా భ్రమే అని నవ్వుకుంటూ, పోనీలేండి, ఎలాగో మీరు పక్కన లెక్క నిద్ర రావట్లేదు, ఇలా అయినా మిమ్మల్ని చూస్తూ గడిపేస్తాను అంటుంది. చూడ్డమే కాదు ఏం కావాలన్నా చేసుకోవచ్చు కూడా అంటాడు నవ్వుతూ. ఏంటి వాయిస్ కూడా వినిపిస్తుందే అంటూ అనుమానంగా చూస్తూ ఉంటుంది. అర్జున్ కన్ను కొడతాడు. ఆ అంటూ అర్జున్ ఫేస్ని తడిమి చూస్తూ, అర్జున్ గారు మీరేంటి ఇక్కడ? నేను చెప్పాను కదా అర్జున్ గారు మీరు ఇలా రావచ్చా అంటూ కంగారు పడుతూ ఉంటుంది. నీకంటే మీ చెల్లే నయం చిన్నమ్మ, నా బాధ అర్థం చేసుకుని వాళ్ళు ఆ రూమ్లో కమల్ అలానే చంటి హాల్లో సెటిల్ అయ్యారు, నువ్వు మాత్రం ఎప్పుడు చూడు నీకు దూరంగా ఉండమని చెప్తున్నావు అంటూ బాధగా అనిపించి అటువైపు తిరిగి పడుకుంటాడు. వసు అర్జున్ బాధపడుతున్నాడని తను కూడా బాధపడుతూ కూర్చుందే కానీ అర్జున్ని కదిలించే సాహసం చేయలేకపోయింది. అర్జున్ మీద ప్రేమ ఎలా చూపించాలో తెలియక, ఎలా చూపిస్తే అర్జున్కి అర్థమవుతుందో అని ఆలోచిస్తూ, అయినా అర్జున్ గారు నా భర్తే కదా, మరి నా భర్త నాతో కాకపోతే ఎవరితో ఉంటాడు? నేనెందుకు ప్రతి విషయంలో అర్జున్ గారిని రిస్ట్రిక్ట్ చేస్తున్నాను? అసలు నాకేమైందో నాకే అర్థం కావడం లేదు అనుకుంటూ లేచి బాల్కనీలోకి వెళ్ళి కూర్చొని ఆలోచించసాగింది. అంటే నేను అర్జున్ గారిని యాక్సెప్ట్ చేయలేదా? ఆయన నన్ను కాకుండా అంజలి గారిని ప్రేమించారని నేను ఆయన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నానా? నా మైండ్లో ఎందుకు ఈ అనవసరమైన ఆలోచనలన్నీ వస్తున్నాయి అనుకుంటూ, ఇంకా లాభం లేదు, నేను అర్జున్ గారిని మరీ బాధ పెడుతున్నాను, దీనికి ఏదో ఒక పరిష్కారం చూడాలి అనుకుంటూ అక్కడే నిద్రపోతుంది. అలా తెల్లవారడమే వసు అర్జున్ వాళ్ళతో పాటు అర్చన వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్ళారు. అందరికీ వర్క్ అలౌట్ చేసి ఏం చేయాలో ఎలా చేయాలో అంతా క్లియర్గా చెప్పి టీమ్స్గా డివైడ్ చేసి అక్కడ ఎంప్లాయీస్పై హెడ్స్గా అర్చనని ఇంకా కమల స్వర్ణాలని అపాయింట్ చేసి చంటిని అక్కడ క్యాంటీన్ రన్ చేయమని చెప్తాడు అర్జున్. అందరూ సరే అంటూ వర్క్ స్టార్ట్ చేస్తారు. అంజలి మాత్రం తన భర్త రాజేష్ని మాత్రం ఆ కంపెనీ వైపు రానివ్వకుండా రోజు ఆఫీస్కి వెళ్తున్నట్టు ఫ్రెండ్స్తో బద బలాదూరు తిరుగుతూ ఎలా అర్జున్ ప్లాన్ని తిప్పికొట్టాలని ఆలోచిస్తూ ఉంటుంది. అలా రోజులు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. అర్జున్ కూడా ఈ ఒక్క దారే సరిపోదని వేరే ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. వసు ఏమో అర్జున్ని ఎంతో శ్రద్ధగా చూసుకుంటుంది. కానీ అర్జున్తో ఇది వరకటిలా మెలకలేకపోతుంది. తనకి నేనంటే ఇష్టం లేదు అనుకుని అర్జున్ కూడా వసుని ఇబ్బంది పెట్టకూడదనుకుని సైలెంట్గా ఉంటాడు. ఒక నెల గడిచింది. అనుకున్నట్టుగానే వాళ్ళు అనుకున్న ప్రాఫిట్ అయితే వచ్చింది. కానీ ఎంప్లాయీ శాలరీ, వాళ్ళ క్యాంటీన్ ఖర్చులు ఇలా అవన్నీ కట్టవగా వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే చేతికొచ్చింది. అయినా అర్జున్ ఎవరిని డిసప్పాయింట్మెంట్ చేయకూడదనుకుని వాళ్ళని చీరప్ చేస్తూ ఇంకా మోటివేట్ చేస్తూ ముందుకు నడుస్తాడు. వసు అర్జున్ని బాగా చూసుకుంటుంది. కానీ అర్జున్ దగ్గరికి వస్తే మాత్రం ఒప్పుకోలేకుంది. అందుకే అర్జున్ కూడా తనని ఇబ్బంది పెట్టకుండా లోపలే బాధపడుతూ ఉన్నాడు. వసు కూడా అదే ఆలోచనతో బాధపడుతూ ఇలా కాదు అనుకుని ఒకరిని కలవడానికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక తన గురించి నిజం తెలుసుకుని షాక్ అవుతుంది.
వసు వెళ్ళిన చేట తన గురించి అంతా విని ఇప్పుడెలా నేను అర్జున్కి ఎలా దగ్గరవ్వాలి అని బాధపడుతూ అక్కడే కూర్చుంటుంది. అది చూసిన డాక్టర్, అమ్మా వసు, డాక్టర్ వైపు చూసి దీనికి పరిష్కారం ఉందా అంటుంది. తప్పకుండా ఉందమ్మా, కానీ ఇది నువ్వే చెయ్యాలి. నేనా? నేనే చేయగలిగితే మీ దాకా రాను కదా అని బాధగా నవ్వుతుంది వసు. ఒక సైకియాట్రిస్ట్గా నేను నిన్ను మెన్ మోటివేట్ మాత్రమే చేయగలను. మిగతా సపోర్ట్ నీ సైడ్ నుండి మాత్రమే రావాలి. అప్పుడే నువ్వు మళ్ళీ మామూలు అవ్వగలవు. మీరు చెప్తున్నట్టుగా అర్జున్ గారికి నేను దగ్గర అవడం అంటే ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా తెలియట్లేదు. నాకంతా అయోమయంగా ఉంది అంటూ కళ్ళు తిరిగి అక్కడే పడిపోయింది. డాక్టర్ నర్సుని పిలిచి తనని చూడమని అర్జున్కి ఫోన్ చేస్తుంది. అర్జున్ టెన్షన్ పడుతూ హాస్పిటల్కి వెళ్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చిన్నమ్మ అంటాడు కంగారు పడుతూ. అర్జున్, ఎస్, నా చిన్నమ్మకి ఎలా ఉంది, అసలు ఏమైంది అంటాడు. Please calm down mister Arjun, నేను మీతో తన మెంటల్ హెల్త్ గురించి మాట్లాడాలి. ముందు నా చిన్నమ్మ ఎక్కడుంది, నేను చూడాలి అంటాడు స్థిమితంగా ఉండలేక. డాక్టర్ చిన్నగా నవ్వుతూ నర్స్ని పిలిచి వసు దగ్గరికి పంపిస్తుంది. అర్జున్ వసుని చూశాక తను బాగానే ఉండడంతో కాస్త స్థిమితపడి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ నవ్వుతూ, అంతలా తనని ప్రేమిస్తున్న మీరు తన మానసిక స్థితిని అంచనా వేయలేకపోయారా? ఏంటి డాక్టర్, ఏమైంది నా చిన్నమ్మకి? తను ఎందుకు ఈ క్లినిక్ వచ్చింది? అసలు తనకేమైంది? మీ కంగారులో ఆమెపై మీ ప్రేమ కనిపిస్తుంది, కానీ ఎక్కడో మీరు ఆమెని అర్థం చేసుకోలేదని కూడా అనిపిస్తుంది. నేను అర్థం చేసుకోకపోవడం ఏంటి డాక్టర్? తను నా ప్రాణం, తనకిష్టం లేకుండా తనను నొప్పించే విధంగా ఎప్పుడూ నేను ప్రవర్తించలేదే. నిజమే, కానీ తనకి మీరు సహకారం కూడా అందించలేదు. అంటే మీ ఇద్దరి మధ్య శారీరకంగా అంతా బాగానే ఉందా? అంటే అది చిన్నమ్మ నేను దగ్గరికి వస్తుంటే కంగారు పడడం, భయపడడం చేస్తుంది. తనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందుకని మెంటల్గా డిస్టర్బ్ అయిందని చెప్తారు. అందుకే నేను కూడా తనకి దూరంగా అంటూ వచ్చాను కూడా. అదే మీరు చేసిన తప్పు మిస్టర్. అయినా తను మెంటల్గా డిస్టర్బ్ అయిందని చెప్పినప్పుడు మీరు అడగాల్సింది డాక్టర్ని కాదు, ఒక సైకాట్రిస్ట్ని. ఆ విషయం మీరు మర్చిపోయినట్లున్నారు. అర్జున్ భయపడుతూ, డాక్టర్ తనకి ఏం కాలేదు కదా చెప్పండి అంటాడు. ఇప్పటి వరకు నాకు కూడా టెన్షన్గా ఉండేది, బట్ మిమ్మల్ని చూసాక కాస్త నమ్మకం వచ్చింది. డాక్టర్, నన్ను డ్రిప్ డిప్రెషన్లోకి పంపించేలా మాట్లాడకండి, మామూలుగా చెప్పండి, అసలు నా చిన్నమ్మకి ఏమైంది? తను మెంటల్గా ఫుల్ డిస్టర్బ్ అయింది. తనకి జరిగిన ఇన్సిడెంట్ తన మైండ్లో బ్లూ ప్రింట్లా ఉండిపోయింది. అక్కడ ఏమి జరిగిపోయినా తను పడ్డ భయం మిమ్మల్ని తన దాకా రానివ్వకుండా చేస్తుంది. మీకు దగ్గర అవ్వాలని మనసు కోరుకుంటున్నా శరీరం సహకరించడం రోజు నరకం అనుభవిస్తుంది. అర్జున్ అంతా వింటూ, నన్ను ఎంత బాగా చూసుకుంటుంది, తను ఎంత బాధపడుతుందా అని మనసులో తనపై తనకి కోపం వస్తుంటే అక్కడే తన కుర్చీని చేతితో గట్టిగా పట్టుకుంటాడు.
కోపం కాదు అర్జున్, మీకు రావాల్సింది అవగాహన. ఒక డాక్టర్గా చెప్తున్నాను. తను మీకు దగ్గర అవ్వాలి అని చేసిన ప్రతి ప్రయత్నంలో ఫెయిల్ అయింది. ఇలా ఫెయిల్ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే తను మెంటల్గా చాలా వీక్గా ఉంది. దీనికి పరిష్కారం ఉందా డాక్టర్? ఉంది, అది మీరే. నేనా? అవును, తన వల్ల కాని పని మీ వల్ల అయ్యేలా చూడండి. అంటే మీరే చొరవ తీసుకోండి, మీరే దగ్గరవ్వండి. తనకి ఇది నరకంలా అనిపించినా తన మనసు మారాలి అనుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా క్రమంగా తను మారే అవకాశం ఉంది. ఈ క్రమంలో తనకి కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటే ఇలానే స్పృహ తప్పచ్చు. అప్పుడు కూడా మీరే దగ్గరుండి చూసుకోండి. తనకి మీరు పక్కనున్నా తనని ముట్టుకున్న ధైర్యంలా అనిపించేలా చూడండి. అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. మీకు ఏవో వర్క్ టెన్షన్లు ఉన్నాయని మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టద్దని తను ఒక్కతే వచ్చినట్టు చెప్పారు. అంటే తను మీకు చాలా విలువిస్తుంది, అలానే మిమ్మల్ని ప్రేమిస్తుంది. కానీ శారీరకంగా మాత్రం ధైర్యం చేయలేకపోతుంది. ఆ ధైర్యం మీరే ఇవ్వాలి. ఈ విషయాలు నాకు చెప్పినట్టు తనకి తెలియనివ్వకండి డాక్టర్. మీరు చెప్పినట్టే నేను ట్రై చేస్తాను. Okay, all the best mister Arjun అంటుండగా వసు ఫాస్ట్గా లోపలికి వస్తుంది. డాక్టర్ అంటూ కంగారుగా పిలుస్తుంది. ఎక్కడ అర్జున్కి విషయం తెలిసిపోతుందో ఏమో అని భయంతో. Come in Vasu, how are you feeling now? బాగానే ఉంది డాక్టర్ అంటూ అర్జున్ వైపు చూసి డాక్టర్కి సైగ చేస్తుంది ఏమీ చెప్పొద్దని. డాక్టర్ ఓకే అన్నట్టుగా కల్లార్పి, మిస్టర్ అర్జున్ తను కొంచెం వీక్గా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. ఈ మెడిసిన్స్ తనకి వీక్గా అనిపించినప్పుడే వేయండి అంటుంది. Thanks doctor అంటూ చిన్నమ్మ వైపు చూసి, చిన్నమ్మ వెళ్దామా అంటాడు. సరే అన్నట్టు తలూపుతుంది. చిన్నమ్మ జాగ్రత్త అంటే తనని పట్టుకొని కారులో కూర్చోబెట్టి కామ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అర్జున్ గారు, సారీ, మీరు చాలా బిజీగా ఉంటారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయాల్సి వచ్చింది. ఇంకా అది నేను ఇక్కడికి ఎందుకు వచ్చానని అడగరా అనింది. అసలు అర్జున్ ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని. ఆ డాక్టర్ మీ ఫ్రెండ్ అటగా, ఆమెను కలవడానికి వచ్చి కళ్ళు తిరిగి పడిపోయావని చెప్పారు చిన్నమ్మ. అమ్మయ్య, అర్జున్ గారికి ఏం తెలియదు అనుకుంటూ, హా అంతే అర్జున్ గారు అంటుంది. ఇవాల్టి ఇంట్లో రెస్ట్ తీసుకో చిన్నమ్మ అన్నాడు. పర్వాలేదు అర్జున్ గారు, నేను బాగానే ఉన్నాను. ఒక్కతే ఉన్నా ప్రమాదమే అనిపించి సరే అయితే అంటూ ఆఫీస్ వైపు పోనిస్తాడు. తన మనసులో చాలా ఆలోచనలు రన్ అవుతున్నాయి. ఫస్ట్ టైం అభిని చంపేయాలని అనిపించింది తనకి. చిన్నమ్మని ఎలా అయినా మార్చుకోవాలి, అలానే ఈ వర్క్ కూడా కంప్లీట్ చేయాలి. కమాన్ అర్జున్ అని తనకి తానే ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటాడు. ఆఫీస్ రావడంతో ఇద్దరు లోపలికి వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. నైట్ ఇంటికి వెళ్ళడమే త్వరగా తినేసి అందరికీ గుడ్ నైట్ చెప్పేసి తన రూమ్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటాడు అర్జున్. వసు కూడా అన్ని పనులు కంప్లీట్ చేసుకుని రూమ్లోకి వస్తుంది. అర్జున్ వర్క్ చేసుకుంటూ ఉండడం చూసి డిస్టర్బ్ చేయకుండా అలానే పడుకుంటుంది. వసు కోసం ఎదురు చూసిన అర్జున్ తనొచ్చి పడుకోగానే కాసేపటికి మెల్లగా వెళ్ళి తన పక్కన పడుకుని వసుని వెనుక నుండి హగ్ చేసుకుంటాడు. చాలా రోజులుగా అర్జున్ స్పర్శ తగలక దిగులుగా ఉన్న తన మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అర్జున్ చేయి తీసేయాలి అనిపిస్తున్నా కష్టంగా ఆపుకుంటూ ఉంటుంది. ఈ వింత వైఖరి తన మీద తనకి కోపం వస్తుంటే చిన్నమ్మ అన్నాడు. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను.
వసు కళ్ళ వెంబడి నీళ్ళు వస్తుంటే లో గొంతుకతో నేను కూడా అర్జున్ గారు అంటుంది. నేను నేను ఒకటి అడగనా? హా, నాకు నీ ఒళ్ళో తలపెట్టుకొని నిద్రపోవాలనుంది చిన్నమ్మ, చాలా అలసిపోతున్నాను. వసు ఏడుస్తూ అర్జున్ వైపుకి తిరిగి హక్ చేసుకుని, సారీ అర్జున్ గారు, మిమ్మల్ని దూరం పెట్టి చాలా బాధ పెడుతున్నాను. ఏడవకు చిన్నమ్మ, నీకు కొంచెం టైం కావాలని నాకు పొద్దున్నే అర్థమైంది. అందుకే నేను నిన్ను ఏమీ చేయను, కాసేపు నీ ఒళ్ళో తలపెట్టుకుంటా, నేను రీఛార్జ్ అవ్వాలి, ఇంకో టెన్ డేస్లో అవార్డ్ ఫంక్షన్ కూడా ఉంది. వసు లేచి కూర్చొని అర్జున్ని పిలుస్తుంది. అర్జున్ వసు ఒడిలో తలపెట్టుకుని, సారీ చిన్నమ్మ, పక్కనే అంటూ నీ బాధని అర్థం చేసుకోకుండా నిన్ను ఒక్కదాన్నే చేసేసాను, ఇంకా అలా జరగనివ్వను, నీకు తోడుగా ఉంటాను, నిన్ను నాదాన్ని చేసుకుంటాను అనుకుంటూ వసు తల నిమురుతుంటే అలానే పడుకుంటాడు. అర్జున్ అలా తన దగ్గరికి రావడంతో మనసుకి తేలిగ్గా అనిపించి చాలా రిలాక్స్గా ఫీల్ అయ్యి అర్జున్ని పక్కన పడుకోబెట్టి తన గుండెపై తలవాల్చి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయింది. అంజలి, ఇంకో టూ మంత్స్ మాత్రమే ఉంది, ఫస్ట్ మంతే ప్రాఫిట్ తెచ్చాడు అంకుల్, మీరు తనని తక్కువ అంచనా వేశారు, ఇప్పుడు నాకు టెన్షన్ స్టార్ట్ అయింది అనుకుంటూ ఏదో ఒకటి చేయాలి అంటూ ఆలోచిస్తూ ఏదో తట్టిందానిలా రేపు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళి తన్ని కలవాలి అనుకుంది నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.